గీతం యూనివర్సిటీ, ఆంధ్ర యూనివర్సిటీ పక్కనే ఉంటుంది గీతం యూనివర్సిటీ. గీతం యూనివర్సిటీ ఓనర్ అదే ఆ యూనివర్సిటీ ఎవరిదండి? భరత్ గారిది. భరత్ గారు ఎవరండి? బాలకృష్ణ గారి చిన్నలుడు. ఆయన ఎవరండి? తెలుగుదేశం పార్టీ విశాఖపట్నం ఎంపీ భరత్ గారు. ఆయనకు సంబంధించినటువంటి గీతం యూనివర్సిటీకి అప్పనంగా 5,000 కోట్లు విలువ చేసే అప్రాక్సిమేట్గా 60 ఎకరాల భూమిని ఈ కూటమి ప్రభుత్వం కేటాయించేసింది. అప్పనంగా, పప్పు బెల్లలాగా అప్పనంగా పనిచేసింది. ఏ పేదవాడికైనా సరే ఇమ్మంటే ఇస్తారా? ఏ ప్రభుత్వ హాస్పిటల్ కట్టడానికైనా, ప్రభుత్వ యూనివర్సిటీలు కట్టడానికైనా ఇస్తారా? పక్కనే ఆంధ్ర యూనివర్సిటీ ఉంది కదా, దాన్ని డెవలప్మెంట్ చేయొచ్చు కదా. అదేవిధంగా ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రభుత్వ అధీనంలోనే డెవలప్ చేయొచ్చు కదా. అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానం మొత్తం కూడా ప్రైవేట్, ప్రైవేట్, ప్రైవేట్. ప్రైవేట్లో కూడా తన మనుషులకే పప్పు బెల్లలాగా వేల కోట్ల విలువైనటువంటి భూములను కూడా అప్పనంగా పంచిపెట్టేస్తున్నాడు. ఇలా పంచిపెట్టేస్తుంటే కొంతమంది ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే విధానంలో ఏపీ హైకోర్టుని ఆశ్రయించారు. ఈ విధంగా ఈ కూటమి ప్రభుత్వం తన వాళ్లకు, తన మనుషులకు వేల కోట్ల విలువైనటువంటి భూమిని అప్పనంగా పనిచేస్తున్నారు, ఒకసారి చూడండి సార్ అని చెప్పేసి వాళ్ళు హైకోర్టు తలుపులు కూడా జరుగుతున్నారు. దానిలో భాగంగా నిన్న ఏపీ హైకోర్టు విచారణ కూడా చేపట్టింది. విచారణ చేపట్టి భరత్ గారికి నోటీసులు కూడా ఇచ్చింది. ఆయనతో పాటు రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శికి, విశాఖపట్నం జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా గ్రామీణ తహసీల్దార్ గారికి, వీళ్ళకందరికీ కూడా నోటీసులు జారీ చేసింది ఏపీ హైకోర్టు. ఈ గీతం యొక్క భూ భాగోతం మీద ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. విశాఖపట్నంలోని వేల కోట్ల విలువ చేసే 54.79 ఎకరాల భూమిని ఎంపీ, తెలుగుదేశం పార్టీ ఎంపీ శ్రీ భరత్కి చెందినటువంటి గీతం విశ్వవిద్యా సంస్థకు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రయత్నాలను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లో ప్రతివాదులకు హైకోర్టు నోటీసులు జారీ చేసింది. సమగ్ర వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని చెప్పేసి రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి, విశాఖపట్నం కలెక్టర్ గారికి, వీళ్ళకందరూ కూడా నోటీసులు కూడా జారీ చేసింది. అదేవిధంగా గీతం ప్రెసిడెంట్ భరత్ గారికి కూడా నోటీసులు ఇచ్చింది. విచారణను 4 వారాలకు వాయిదా వేస్తూ జస్టిస్ కొప్పూడి కృష్ణమోహన్ మంగళవారం ఆదేశాలు ఇచ్చారు. 5,000 కోట్ల విలువైన 54.79 ఎకరాల భూమిని గీతం విద్యా సంస్థల ఆక్రమణలో ఉందని, దీన్ని రాష్ట్ర ప్రభుత్వం క్రమబద్ధీకరణకు ప్రయత్నం చేస్తుంది. విశాఖపట్నానికి చెందినటువంటి అడ్వకేట్ నిమ్మి గ్రేస్ పిటిషన్ కూడా దాఖలు చేశాడు. న్యాయవాది జాడా శ్రవణ్ కుమార్ వాదనలు వినిపిస్తూ అది ప్రభుత్వ భూమిగా రికార్డులో ఉంది, రహదారి, కొండ, కాలువ భూమిగా ఉందని వివరించారు. తక్షణమే కోర్టు స్పందించి దాన్ని కాపాడాలని కోరారు.